Hi, very good afternoon A P and Telangana, very very good afternoon. మీకు అర్థమైపోయే ఉంటుంది బ్రిక్స్ చేస్తున్నటువంటి నిర్ణయాలేంటి, బ్రిక్స్ తీసుకురావాలనుకుంటున్న కొత్త విధానాలేంటి, అసలు ఏంటి ఈ బ్రిక్స్, ఈ బ్రిక్స్కి యుఎస్ డాలర్కి ఉన్న సంబంధాలేంటి. ఇక్కడైతే మనము ఒకసారి ఆ క్యాప్షన్ని చదువుతాం. BRICS to replace U S dollar with crypto currency for trade. Crypto currency is a global currency. Otherwise మరి గ్లోబల్ కరెన్సీగా క్రిప్టో కరెన్సీని కనుక తీసుకొస్తే ఆ ఒక్క క్రిప్టో కరెన్సీ ఏదవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఈ ప్రపంచ దేశాలకి ఏ రకంగా ఉంటుంది, వాస్తవంగా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏంటి, అసలు ఎవరు బ్రిక్స్ అనే దాని మీద అయితే మనం చర్చించుకుందామండి. ఎందుకంటే చాలా విలువైనటువంటి జనరల్ నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్. ప్రపంచం కార్పొరేట్ వ్యవస్థనే కాదు మనం చూడాల్సింది, ప్రపంచంలో ఉన్నటువంటి గ్లోబల్ పొలిటికల్ విధానాలు ఎలా ఉన్నాయి అనేది కూడా మనం అప్పుడప్పుడు తెలుసుకోవాలి. Because ఎందుకంటే ఈరోజు మనమందరం ఒక గ్లోబల్ కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నాము. ఎందుకంటే ఆన్పాసివ్ అనేది ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ ఎంత గొప్పది అని తెలియాలి అంటే వెనకమాల జరుగుతున్నటువంటి కుట్రలేంటి, వాళ్ళకు వాళ్ళు సమర్థించుకునే విధానాలేంటి అనేది మనకు అర్థం అవ్వాల్సి ఉంటుంది. అసలు ఏంటి బ్రిక్స్ అనే దాని మీద పూర్తి వివరణ అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడు మనకు తెలుసు ఐక్యరాజ్య సమితి ఇట్లా కొన్ని కొన్ని టీమ్స్ ఉంటాయి. ఈ టీమ్స్ని ఎవరైతే ఫామ్ చేస్తారో ఆ ఫామ్ చేసినటువంటి దేశ అధినేతలు వాళ్ళంతా కూడా ఒక సమూహంగా ఉంటూ వాళ్ళకి బెనిఫిట్ చేకూర్చే విధంగా వాళ్ళ యొక్క ప్రశ్నార్థకాన్ని, వాళ్ళ యొక్క మనుగడని ప్రశ్నార్థకంగా కాకుండా వాళ్ళ మనుగడకి ఎలాంటి బెనిఫిట్స్ రావాలి అనేది ఎవరికి వాళ్ళు టీములు పెట్టుకున్నారు. ఇలాంటి టీమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అలాంటి టీమే ఒక బ్రిక్స్. ఈ బ్రిక్స్ అంటే బి అంటే బ్రెజిల్, ఆర్ అంటే రష్యా, ఐ అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా. వీళ్ళందరూ ఫస్ట్లో మనకి బ్రిక్ ఉండేది, ఇప్పుడు అది బ్రిక్స్ అయింది. రేపు బ్రిక్స్ వాళ్ళు కూడా అవ్వచ్చు. Because ఎందుకంటే వీళ్ళు నూతనంగా కొన్ని కంట్రీస్ని ఈ యొక్క సభ్యత్వంలోకి ఆహ్వానిస్తున్నారన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు జరగబోయేది అక్టోబర్లో, I think అక్టోబర్లో రష్యాలో జరగబోతుంది ఈ బ్రిక్స్ యొక్క సదస్సు. వాస్తవంగా చైనాకి భారత్కి ఎప్పుడూ గొడవ అనుకుంటాం కదా, కానీ ఏదైతే ఇంటర్నేషనల్ ట్రేడ్ వ్యవహారాలు ఉన్నాయో ఈరోజు డాలర్ అనేది ప్రపంచ కరెన్సీగా ఉంది. ఈ డాలర్ అనేది ప్రపంచం మొత్తం మీద ఎక్స్చేంజ్ ఫండ్, అంటే మీకు ఆ డాలర్ని ట్రేడ్ చేసుకోవడం వల్లనే కొన్ని వేల కోట్ల రూపాయలు ఆదాయం యుఎస్కి వస్తుంది. ఈరోజు అగ్రరాజ్యం అగ్రరాజ్యం అంటూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రపంచం పైన ఆధారపడి ప్రపంచాన్ని ఒక నియంతలాగా ఈ గడిచిన కొన్ని వందల సంవత్సరాలుగా ప్రపంచంలో ఉన్నటువంటి జనాల కష్టాన్ని, ప్రపంచ దేశాల యొక్క ఫలితాలని వాళ్ళ ఫలితంగా వాళ్ళు చూపించుకుంటూ వచ్చారు. దానికి కాలం చెక్కు పెట్టింది. Because ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు స్పీడప్ అయ్యాయి అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత మనం నాస్ట్రో అకౌంట్ని రష్యాలో ఓపెన్ చేయడం వల్ల, రష్యన్స్ వోస్ట్రో అకౌంట్ని ఇండియాలో ఓపెన్ చేయడం వల్ల trade free, dollar free trade అనేది ఇరు వర్గాల మధ్య జరిగింది. ఇదే nostro account and vostro account U A E కంట్రీస్తో కూడా భారత్ ఒప్పందాలు చేసుకునుంది. రేపు భవిష్యత్తులో అనేక రకాల దేశాలు ఏవైతే బ్రిక్స్ అండర్లో ఉంటాయో ఈ దేశాలన్నీ కూడా ఒక గ్లోబల్ కరెన్సీ కావాలి, కానీ అది డాలర్ అవ్వకూడదు అని చెప్పి వాళ్ళు ఒక నియంత్రణను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు బాగా గమనించినట్లయితే దీంట్లో మీరు అర్థం చేసుకోవాలి ఎంత నియంతలు, ఎలాంటి వాళ్ళు ఒక గ్లోబల్ కార్పొరేటే కానివ్వండి, ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అయినటువంటి బ్లాక్ రాక్, జేపీ మోర్గన్ వీళ్ళంతా ఎంత ఆలోచన అడ్వాన్స్డ్గా ఉంటారనేది ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతారు. Because ఎందుకంటే ఈ వీడియో అంత వివరణతో కూడుకుంది, అంత విలువైన ఒక వీడియో అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే BRICS new membership for countries to be announced in the upcoming October twenty twenty four summit. వీళ్ళు నూతన దేశాలని ఆహ్వానిస్తున్నారు. ఎందుకు ఆహ్వానిస్తున్నారు? వాళ్ళు ఇందులో సభ్యత్వం తీసుకుంటే డాలర్ ఫ్రీ ట్రేడ్ చేయడానికి. డాలర్ ఫ్రీ ట్రేడ్ చేయడం అంటే ఇప్పుడు వోస్ట్రో అకౌంట్, నాస్ట్రో అకౌంట్ని ఓపెన్ చేస్తారా, లేకపోతే క్రిప్టో కరెన్సీని ప్రపంచానికి కావలసినటువంటి ఒక గ్లోబల్ ఎస్సెట్గా పరిగణిస్తారా అనే దాని మీద వాళ్ళ తుది నిర్ణయం అనేది బిగ్ ఫ్రేమ్ వర్క్ అయితే జరుగుతుంది. క్రిప్టో పేరు మీద నేను మీకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, భారతదేశమే దీనికి ఒక నియంతలా వ్యవహరిస్తుంది. Because ఎందుకంటే ప్రపంచ దేశాల బ్యాంకింగ్ వ్యవస్థలు అక్కడ ఉన్నటువంటి ప్రజలపైనే ఆధారపడి ఉంటాయి. సో అలాంటి ప్రజలంతా క్రిప్టో అనేది బ్యాంకింగ్ వ్యవస్థలకు కానీ ప్రభుత్వాల ఆధీనంలో కానీ ఉండదు కాబట్టి అప్పుడు ప్రైవేట్ ఎక్స్చేంజెస్ పెరిగిపోతాయి. ఈ యొక్క దేశాల బ్యాంకింగ్ వ్యవస్థతో పాటు ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది అనేది మనం గ్రహించాలి. అలాగే చూసుకుంటే BRICS India accused of dumping U S dollar to keep rupee from falling. వీళ్ళు ఏంటి మన పైన అభియోగాలను అయితే చేశారు. యుఎస్ డాలర్ని మనము డంప్ చేస్తున్నాము, మన రూపాయి పతనం అవ్వకుండా ఉండడం కోసం మనం ఇలా డంప్ చేస్తున్నాం. ఇది ఈ బ్రిక్స్ గ్రూప్కి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి ఒక భారత్ అనే దేశం మా యొక్క డాలర్ని డంప్ చేస్తా వెళ్తుంది వాళ్ళ రూపాయి వాల్యూ పడిపోకుండా ఉండడం కోసం అంది. వాస్తవంగా అది మనం చేస్తాము, అది చేయడం తప్పేం కాదు, నింద కాదు. అభియోగం వాళ్ళ అభియోగాన్ని మన మీద వేసినంత మాత్రాన అది నింద కాదు. అండ్ బ్రిక్స్ ఈ బ్లాక్ రాక్ అనేది ఎంత డేంజరస్, ఎంత పవర్ఫుల్లో నేను మీకు ఆల్రెడీ చెప్తానే ఉన్నాను. ఇక్కడ మీరు చూసుకుంటే BlackRock uses bitcoin as inflation hedge as U S D worries. వీళ్ళు రేపు ఇలాంటి బ్రిక్స్ లాంటి వాళ్ళు తీసుకునే నిర్ణయాలకి, వాళ్ళ యొక్క నియంత్రణలకి ఈ యొక్క యుఎస్ డాలర్ అనేది కనుక గ్లోబల్ కరెన్సీ కాకపోతే ఈరోజు ప్రపంచంలోనే బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్గా కొన్ని వందల దేశాల్లో వీళ్ళ యొక్క ఎసెట్స్ ఉన్నాయండి, డాలర్ రూపంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ డాలర్ రూపంలో ఉన్న ఎసెట్ వాల్యూ పడిపోతే ఈ Black Rock and J P Morgan లాంటి బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే వీళ్ళ యొక్క వ్యవస్థ పతనం అయిపోతుంది. కాబట్టి వీళ్ళు ముందుగానే బిట్ కాయిన్ని వాడడం అనేది మొదలు పెట్టేశారు. బిట్ కాయిన్కి ఈరోజు ఈటీఎఫ్గా తీసుకురావడానికైనా బిట్ కాయిన్ ఈ బ్రిక్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనే దాని మీద వీళ్ళు ఒక డ్రైవ్ నిర్ణయించేశారు. ఆ డ్రైవే ఈటీఎఫ్. ఈరోజు కొన్ని లక్షల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టి బిట్ కాయిన్ని హోల్డింగ్ చేస్తుందంటే black rock, JP Morgan global కరెన్సీగా తీసుకొచ్చే అర్హతలు ఉన్న ఒకే ఒక్క కరెన్సీ బిట్ కాయినేనండి. బిట్ కాయిన్ని మించిన కరెన్సీ ఏది లేదు. Because ఎందుకంటే దేనికైనా కానీ ఒక ఇది ఉండాలి, అంటే demand and supply. Bit coin అనేది ఎలా కోడ్ చేశారు అంటే రెండు కోట్ల పది లక్షలు మాత్రమే చలామణిలో ఉంటాయి. సో దానికి మించిన కరెన్సీ రాదు. ఇప్పుడున్న క్రిప్టో కరెన్సీలు అన్నీ కూడా మీకు ప్రూఫ్ ఆఫ్ వర్కింగ్ కాదు, proof of staking and proof of minting. కాబట్టి వాటిని మనం ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. అలా పెంచుకునే సందర్భంలో గ్లోబల్ డిమాండ్ అనేది ఎప్పుడైనా మార్చుకోవచ్చు. కానీ ఒక బిట్ కాయిన్ విషయంలో మాత్రమే ఆ డిమాండ్ అండ్ సప్లై అనేది మార్చడానికి అవకాశం లేని విధంగా ఉంది. సో బిట్ కాయిన్ని భవిష్యత్తులో వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారా, లేకపోతే వీళ్ళు ఆల్రెడీ మనము రష్యాతో నాస్ట్రో అకౌంట్, రష్యన్స్ ఓస్ట్రో అకౌంట్ని క్రియేట్ చేసుకొని నేషనల్ కరెన్సీ ఇక్కడ రూపీ, అక్కడ వాళ్ళ రూబెల్తో వాళ్ళ రూబెల్స్ మన దగ్గర ఉంటాయి, మన రూపీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఈ రకంగా మనం అయితే ట్రేడ్ చేస్తున్నాం. ప్రస్తుతం ట్రేడింగ్ అలాగే జరుగుతుంది రష్యాకి భారత్కి. సో ఇలా జరుగుతుందా? సో ఇలా జరగాలి అంటే ప్రతి దేశంతో ఇండియా నోస్ట్రో అకౌంట్స్ ఓపెన్ చేసుకొని రూపీస్ని డెవలప్ చేసుకోవచ్చు. ప్రతి దేశం ఇండియాలో ఓస్ట్రో అకౌంట్ని ఆర్బీఐ అండర్లో ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూశారు కదా బ్రిక్స్. రేపు ఈ బ్రిక్స్ ఇంకా పేరు పొడిగించడం జరుగుతుంది. రేపు మనకి ఇంకా చాలా దేశాలు ఇందులో యాడ్ అవుతాయి. కాబట్టి బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, south Africa ప్రస్తుతం ఈ బ్రిక్స్ కంట్రీలుగా వీళ్ళ ఐదుగురు ఉన్నారు. అంటే భవిష్యత్తులో డాలర్ అనేది వీళ్ళపైన ఎంత నియంత్రణని కలిగి ఉందో దానిని వీళ్ళు ఇది చేసుకుని వీళ్ళ యొక్క దేశం ఎదుగుదలకి వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేది ఈ యొక్క ఎవరైతే ఈ బ్రిక్స్ కమ్యూనిటీ ఉన్నారో వీళ్ళు ఒక రాసుకుంటారు. ఒక ఇలా చేసుకోవాలి, మేము ఇలా చేయాలి, మీరు ఇలా చేయాలి, మనమంతా కలిసి యుఎస్ డాలర్ లేకుండా చేసుకోవాలి. యుఎస్ డాలర్ ఓన్లీ మనము ఇప్పుడు యుఏఈ నుంచి మనము క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేస్తుంటే యుఎస్ డాలర్ ద్వారా మనం తెప్పిస్తున్నాం. కొన్ని వందల కోట్ల రూపాయలు కాదండి, కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం ఎక్స్చేంజ్ రూపంలో యుఎస్ డాలర్కి వెళతా ఉందన్నమాట. సో ఇలాంటి అనేక రకాల వాటిని ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదుగుతున్న దేశాలు, ఎదిగిన దేశాలు ఈరోజు కట్టడి చేస్తూ వస్తున్నాయి. ఇది చాలా పెద్ద విషయం యుఎస్కి. యుఎస్కి చాలా పెద్ద ఇన్ఫ్లేషన్ వస్తుంది. యుఎస్ అందుకనే ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక గొడవలు పెట్టడం, వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం, వీళ్ళకి సపోర్ట్ చేస్తామని ప్రపంచ యుద్ధాలకి నాంది పలికే విధంగా యుఎస్ ఉంటుంది. యుఎస్ యొక్క ప్రణాళికలు ఎప్పుడూ కూడా మనము మంచిది అని చెప్పకూడదండి. ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్స్గా నేను చూస్తున్నాను, వాళ్ళు ప్రపంచానికి మానవాళికి ఏమీ చేయట్లేదు. వాళ్ళ యొక్క మనుగడని వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం తప్ప. అలాంటప్పుడు ఎదుగుతున్న దేశాలు, ఎదిగిన దేశాలైనటువంటి యుఏఈ కానివ్వండి, రష్యా కానివ్వండి, చైనా కానివ్వండి, బ్రెజిల్ కానివ్వండి, ఇప్పుడు ఎక్కువ పాపులేషన్ కలిగి ఉన్న భారత్ కానివ్వండి, దీనికి ఖచ్చితంగా వాళ్ళు ఎవరు ఏకీభవించరు, ఏకీభవించట్లేదు కూడా. డాలర్తో మాకు పని ఏంటి? ఈరోజు గ్లోబల్ అంతా కూడా ఒక ఇది దిశగా వెళ్తున్నప్పుడు మీ డాలరే ఎందుకు మేము ఎక్స్చేంజ్ చేయాలి? వాళ్ళతో మేము ట్రేడ్ చేసుకుంటాం, మా రూపీతో వాళ్ళు ట్రేడ్ చేసుకుంటారు, మీ అవసరం మాకేముంది? మధ్యలో మీరు కమిషన్లు ఎందుకు తీసుకోవాలి? ఈరోజు ప్రపంచం అంతా కూడా ఏకదాటిగా దీనిపైన స్పందించాలి అని చెప్పి ఈ బ్రిక్స్ అయితే ఒక కూటమిలాగా ఏర్పడింది. ఈ కూటమి మరిన్ని దేశాలని కలుపుకొని ముందుకెళ్తుంది. ఇలాంటి కూటమిని ఎదిరించే సత్తా యుఎస్కి లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా already very very powerful countries. ఇలాంటి పవర్ఫుల్ కంట్రీస్కి ఇప్పుడు వాళ్ళు ఎదురెదులైపోతున్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు మీరు తప్పు చేశారు, ఇన్నాళ్ళు మీరు దోచుకున్నారు అని చెప్పి వీళ్ళైతే గట్టిగా వాదిస్తున్నారు. అది కథ.